మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ పాడ్కాస్ట్ ద్వారా వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి ది ఫాదర్స్ ఫెలోషిప్ తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. నిజమైన వెలుగు అది లోకంలోకి వస్తూ ప్రతి మనిషిని వెలిగిస్తుంది. ఏంటిది ఆ వెలుగు? నిజమైన వెలుగు ఎవరు అంటే, ఆ ప్రారంభ వచనాలు మనం చూసినట్లయితే 1వ అధ్యాయం మొదటి వచనం యోహాను సువార్త, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. మరియు మనం 14వ వచనం చూసినట్లయితే వ్రాయబడిన మాట, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఎలాగా నివసించాడు, ఎట్లాగా ఆయన వచ్చాడు అంటే నిజమైన వెలుగుగా వచ్చి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఆయన వెలుగుగా వచ్చాడు. ఆయన వచ్చి ఆయన చూపించిన జీవితం మాదిరి ఏంటంటే కృపయు అంటే దయ, సత్యము అంటే ఎప్పుడు సత్యానుసారంగా నిజం పలకడం అని ఈ రెండు విషయాలు సంపూర్ణంగా చూపిస్తూ చేస్తూ మన మధ్య నివసించాడు. కాబట్టి నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోకి వస్తూ ప్రతి మనిషిని వెలిగిస్తుంది. మరి ఎవరైతే ఆ వెలుగును చూసి ఆయన వద్దకు వస్తారో వారు వెలిగించబడతారు. మరియు మనం 10వ వచనం చూసినట్లయితే, ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలంగా కలిగెను, కానీ లోకం ఆయనను తెలుసుకొనలేదు. లోకంలోకి ఆయన వస్తే నిజమైన వెలుగుగా లోకంలో ఆయన దయా సత్యమును సంపూర్ణంగా చూపిస్తూ నివసిస్తూ ఉంటే ఈ లోకం ఆయనను తెలుసుకోలేదు. అసలు ఇంకా మాట్లాడితే ఈ లోకం పుట్టింది కూడా ఆయన మూలంగానే. ఆయన మూలంగా పుట్టినటువంటి ఈ లోకం ఆయనను గుర్తించలేకపోవడం ఎంతో దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. నేడు క్రిస్మస్ జరుపుకుంటూ అనేకమైనటువంటి విషయాలు, మా ఇంటికి నక్షత్రాన్ని కట్టాం, మాకు వెలుతురు వచ్చింది. మా ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెట్టాం, మాకు పండుగ వచ్చింది. మా ఇంటికి లైటింగ్ పెట్టేసాం, మాకు సంతోషం వచ్చింది అనేటువంటి బాహ్య సంబంధమైనటువంటి క్రియలతోనే పండుగను జరుపుకుంటున్నారు. కానీ నిజమైన పండగ హృదయంలో నుండి వెలిగించబడినటువంటి హృదయముగా మనోనేత్రాలు వెలిగింపబడిన వారమై ఉంటేనే తప్ప ఆ యొక్క సంతోషం, ఆ యొక్క పండుగ లోనికి రాదు అన్న విషయం ఈ వాక్య భాగంలో మనం తెలుసుకోవాలి. నిజమైన వెలుగు యేసుక్రీస్తు, అది లోకంలోనికి వచ్చింది. అది ప్రతి మనిషిని వెలిగించడానికి ఆయన వస్తూ ఉన్నాడు. కానీ లోకం ఆయనను గుర్తించట్లా, నీ వెలుగు మాకు అక్కర్లేదు అని. దేవునికి ఇష్టం కాని అంటే వ్యత్యాసాలను కల్పించుకుంటూ, అనగా వాక్యం ఆల్టర్నేట్ అంటే ఇది కాకుండా ఇంకోటి, నాకు నీ వెలుగు అవసరం లేదు, నాకు సూర్యుడు ఉన్నాడు అని సూర్యుని పూజిస్తూ ఉంటారు. ఈ వెలుగు మాకు అక్కర్లేదు, మాకు చంద్రుడు ఉన్నాడని చెప్పి చంద్రుడిని పూజిస్తూ ఉంటారు. ఈ వెలుగు నాకు అక్కర్లేదు అని చెప్పి వారి చేత సృష్టించబడినటువంటి సైంటిఫిక్గా ఉన్నటువంటి వెలుగును వాళ్ళు పూజిస్తూ ఉంటారు. దేవుని వెలుగు నిజమైన వెలుగు, అది ఈ లోకానికి అక్కర్లేదు అని అనుకుంటున్నారంట. కానీ ఆ వెలుగు వెలిగించబడకపోతే ఏమవుతుంది? నిజమైన వెలుగు మనలో లేకపోతే ఆరిపోయినట్లే. ఆయన దృష్టికి మనుషుడి యొక్క నీతి క్రియలు మురికి గుడ్డ వంటివి. వెలుగు ఉంది అని అనుకుంటే కనుక ఆయన ఆకాశం నుండి తొంగి చూసి మనుషులను చూసి నవ్వుకుంటాడని వాక్యం సెలవిస్తుంది. వారు చేసినటువంటి చిన్న చిన్న చిన్నపిల్లల ప్రవర్తన చూసి ఆయన నవ్వుకుంటాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనకి నక్షత్రం కట్టుకోగానే, లేదంటే లైటింగ్ పెట్టగానే, లేదంటే క్రిస్మస్ ట్రీ పెట్టగానే, క్రిస్మస్ తాత పెట్టగానే, లేదంటే కేక్ కోయగానే ఆ వెలుగు రాదు, ఆ సంతోషము రాదు. కానీ నిజమైన వెలుగు మన హృదయంలోనికి ఉదయిస్తేనే, ఆ వెలుగు ద్వారా మనం వెలిగించబడితేనే మనం సంతోషంతో మనం రక్షించబడిన వారమై క్రీస్తుని పోలి మనం జీవించగలుగుతాం. వాస్తవం ఏంటంటే ప్రతి మనుషునికి వాని హృదయంలో దేవుడు ఒక దీపం పెట్టాడు, ఆత్మదీపం. అది ప్రతి మనిషికి ఆయన ఇచ్చాడు. అయితే ఆ దీపాన్ని వెలిగించడానికి ఆయన వచ్చాడు. మనిషిలో ఉన్నటువంటి ఆత్మ ఒక దీపం. అయితే యోహాను సువార్త 1:9 మనం చూసింది నిజమైన వెలుగు. ఆ దీపం మనిషిని భూమి బాహ్య సంబంధమైనటువంటి క్రియల కొరకు ఉపయోగపడుతుంది. కానీ నిజమైన వెలుగు పరలోకానికి చేర్చి ఆయన రాజ్యంలో, నిత్య రాజ్యంలో యోగ్యులుగా, హక్కుదారులుగా మనం నిలబడుతుంది. కాబట్టి నిజమైన వెలుగుతో మనం వెలిగింపబడాలి, అట్టి విధంగానే మనం ఉండాలి. ఆ తర్వాత ఆయన శరీరధారిగా వచ్చి కృపను సత్యమును సంపూర్ణంగా ఎలాగ జరిగించాడో మనం కూడా దయను సత్యమును కంఠహార ధరించుకొని, సామెతల గ్రంథాలు మనం చదువుతాం, దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠహారంగాను ధరించుకొనుము అని సామెతల గ్రంథంలో సొలొమోను కూడా రాస్తాడు. కాబట్టి మనము దయను సత్యమును అనగా కృప సత్యమును సంపూర్ణంగా మనం జరిగిస్తూ వాటిని మనం కంఠహారంగా ధరించుకొని ఈ లోకంలో మాదిరి చూపిస్తూ నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి, నిజమైన పండగ అంటే ఏంటి, యేసు క్రీస్తు అంటే ఏంటి, ఆయన రక్షకుడు అంటే ఏంటి, ఆయనలో ఉన్నటువంటి అభిషేకం ఏంటి, ఆయన రక్షకుడిగా ఎలా వచ్చాడు, ఎవరిని రక్షించాడు, ఎందుకొరకు వచ్చాడు అనే విషయాన్ని మనం వారికి తెలియజేయాలంటే మనం మొట్టమొదటిగా వెలిగించబడాలి. ఆ యొక్క వెలుగు మనలో ఉండాలి. మనము కృపను సత్యమును అనుసరించి జీవించాలి. ఆ తర్వాత మనలో నుంచి వెలుగు ఇతరులకు ప్రకాశింపజేయబడుతుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి వెలుగు ఇతరులకు ప్రకాశించాలంటే ముందు నిజమైన వెలుగు యొద్దకు మనం రావాలి. మనం ఒకవేళ వెలిగించబడి ఉన్నాము అనుకుంటూ చీకటి క్రియలు చేస్తూ ఉంటే గనక పాపములోను, లోకంలోను, లోభములోను, అభిచారంలోను, వ్యభిచారంలోను, కాముకత్వంలోను, దొంగతనములోను, మోసంలోను, వడ్డీ వ్యాపారములోను, లంచుగుండితనములోను మోసగిస్తూ జనులను దోచుకుంటూ నరహత్య జరిగిస్తూ ఉంటే అది వెలుగు కాదు. నేను నిజమైన వెలుగుని, నేను ప్రతి వారిని వెలిగించడానికి ఉన్నాను. నా ఎద్దుకు రండి, నేను మిమ్మల్ని వెలిగిస్తాను. నేను కృపను సత్యను సంపూర్ణంగా అనుసరించి జీవించేవాడను. మీరు నా ఎద్దుకు వస్తే నేను మిమ్మల్ని వెలిగించి, మీ మనోనేత్రాలు వెలిగించి మరియు కృపను సత్యమును సంపూర్ణంగా జరిగించేవారుగా నేను పరిశుద్ధాత్మను మీలో ఉంచి మిమ్మల్ని కార్యసిద్ధి జరిగించి మిమ్మల్ని సంపూర్ణంగా మార్చి పరలోకానికి చేరుస్తానని వాక్యం ద్వారా మనకు సెలవిస్తుండగా, ఆయన మిమ్మల్ని అందరినీ నిజమైన వెలుగు ద్వారా వెలిగించి మిమ్మల్ని కృపా సత్యముతో మిమ్మల్ని నడిపించి పరలోకానికి యోగ్యులుగా హక్కుదారులుగా మార్చి సంపూర్ణతగా చేర్చి నడిపించి ఆయన హత్తుకొనుగాక. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింపచేయును గాక. Amen. God bless you.